యూజువల్గా మీ సినిమాలో ప్రమోషన్స్లో మీరు పెట్టే ఎఫర్ట్స్ అయితే ఏంటి కానీ, మీరు సెట్ చేసుకునే కాంబినేషన్స్ సినిమాల వరకు అయితే నాని చుట్టూరు తిరుగుతూ ఉంటుంది సినిమా మొత్తం అంతా, లేకపోతే ప్రమోషన్స్ కానీ తర్వాత మాట్లాడుకునే మాటలు కానీ. ఫర్ the first time ఏంటంటే ఎస్జే సూర్య గారి మాట ఎక్కువ వినిపిస్తుంది. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే కొంతమంది ఎస్జే సూర్య గారు లేకపోతే ఈ సినిమా లేదంటున్నారు కూడా. అన్నిటికంటే బ్యూటీ ఆఫ్ this ఏంటంటే ఇది ముందు కనిపెట్టింది మీరే, ముందు మీరే పదే పదే చెప్తూ ఉన్నారు. అసలు ఎస్జే సూర్య గారిని ఈ కథ ఎలా వెతుక్కుంటూ వెళ్ళింది, లేదంటే ఆయన ఎలా వెతుక్కుంటూ వచ్చింది?
నాకు ఈ సినిమా Saripodhaa Sanivaaram ఇచ్చిన గ్రేటెస్ట్ హై ఏంటంటే, నా సినిమా సూపర్ హిట్ అంటున్నారు, నాకంటే ఎక్కువ సూర్య గారి గురించి మాట్లాడుతున్నారు. This is my best high. This is what I'm gonna take back home. Yeah, and ఈ నాకు ఇది it's a very special memory. నాకు ఇంతకుముందు నేను ఎన్ని సక్సెస్లు కొత్త కాదు, but it's a very special memory and it is reaffirming the belief I have.
చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ మీకు.
నేను నమ్మింది, నేను కథ విన్నప్పుడే నమ్మా, ఇది సూర్య సినిమా కాదు, ఇది దయా సినిమా. వివేక్ అని ఎప్పుడు చెప్తున్నా, షూట్లో కూడా అనేవాడు, సార్ ఏంటి సార్ అది ఇది అని. Of course Suriya, Suriya is the hero, Suriya కోసం ఆ ఎమోషన్ ఉంటుంది, అది ఉంటుంది. కానీ దయా క్యారెక్టరైజేషన్ రాసిన విధానం అండ్ సూర్య గారు దాన్ని ప్లే చేసిన విధానం, అది ఆన్ స్క్రీన్ ఒక ఎనర్జీ ట్రాన్స్ఫర్ చేస్తుంది ఆడియన్స్కి. అది I think unbeatable. అది ఒక చాలా మ్యాచ్ మేడ్ ఇన్ హెవెన్ లాగా బ్రహ్మాండంగా కుదిరిపోయింది. సో డెఫినెట్గా మీరు అన్నట్టు నేను కూడా I absolutely agree. ఈ సినిమాకి ఎస్జే సూర్య గారిని అందరూ ఎంతగా అప్రిషియేట్ చేస్తున్నారో, I'm the first row fan అనమాట. ఆ తర్వాత నా తర్వాత అందరు స్టార్ట్ అయ్యారు.
Yeah, hi Priyanka garu.
hi Priyanka గారు.
Uh, this is Mohan.
Last two questions అండి.
Uh,
Priyanka.
Last two questions.
yeah, hi. This is Madhav here. Uh, yeah, yeah, to you. Uh, first of all, congratulations to the entire team. Uh, it was a blockbuster.
Thank you.
It's a masterpiece. And uh, especially you look very charming, beautiful, gorgeous, and everything. <laughs> Just like Prem ka
Thank you, thank you so much.
మీరు రి- మీరు రిపోర్టరేనా?
Prat
అలా మెల్లగా వాళ్ళ నుంచి వచ్చి కూర్చున్నారా?
Prem ka Pratiroop and Shantika Swaroop jaise. And my thing is like you know Nani garu, మీరు ఇంతకు ముందు చూసినా ఇప్పుడు చూసినా on screen you look like a perfect couple, very beautiful pair.
Thank you.
<laughs>
<laughs> Thanks, thanks, thank you.
Yeah, how you enjoyed that? And ఒక పోలీస్ క్యారెక్టరైజేషన్లో ఇంత బ్యూటిఫుల్ గర్ల్ని చూడటం అనేది it's was like you know never before ever after like. So how you're enjoying this success?
అది చాలా ఓవర్వెల్మింగ్గా ఉంది. I mean, I really నాకు ఫస్ట్ కానిస్టేబుల్ అని చెప్పినప్పుడు I I thought ఎలా ఉంటా నేను కానిస్టేబుల్ కాస్ట్యూమ్లో ఎలా ఉంటానని. యో first day I wore test, I mean test షూట్లో నేను I wore constable costume. I was feeling very shy to get out of the room, like ఫన్నీగా ఉంటానని. But I fell in love with that uniform and that look that we you know the Charu's look. I'm gonna take that uniform home, ఎందుకంటే it's going to be you know forever in my heart, and that's my favourite look out of all the thing that we did in the film. Yeah. And I'm so
Vivek garu, hi sir.
Congrats,
happy.
Director గారు, hi sir, how are you sir?
congrats.
Hello hello yeah
So మీరు big fan of your writings. First Mental మదిలో అప్పటి నుంచి మంచి fan.
thank you thank you thank you
so నాకు మొన్న కూడా అడుగుదాం అనుకున్నాను ఈ టైటిల్కి, అంటే ఇంత ముందు Surya Saturday is correct apt title, it's Surya's Ishwara Shivatandavam. Saripodhaa Sanivaaram అని అడుగుతున్నారు, ఎవరు ఎవరిని అడుగుతున్నారు?
Saripodhaa Sanivaaram అని చెప్పి ఎవరెవరిని అడగటం కంటే ఆ, అదే మీకు నానిగారు అజయ్ ఘోష్తో చెప్పే ఒక కాన్వర్జేషన్, అజయ్ ఘోష్ గారితో చెప్పే ఒక కాన్వర్జేషన్ కూడా ఉంటుంది. మీ అందరికీ వారానికి ఏడు రోజులు అయితే నాకు ఒకటే రోజు సరిపోదా అని చెప్పాను.
ఒకరోజు అంటారు.
సో that's that's it అండి. అంటే ఆయనకి మిగతా వాళ్ళందరికీ ఏడు రోజులు ఉంటే ఆయనకి Saripodhaa Sanivaaram, హీరోకి Saripodhaa Sanivaaram.
అండ్ మీ టైటిల్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. మెంటల్ మదిలో, బ్రోచేవారు ఎవరు, అంటే సుందరానికి, సరిపో, ఇలాంటి టైటిల్స్ పెట్టేటప్పుడు కొంచెం ఆలోచిస్తారా? అంటే అందరికీ రీచ్ అవుతుందా లేదా?
అన్-
ఇప్పుడు బిగ్ ఈ నానిగారి సినిమా అంటే వరల్డ్ వైడ్ వెళ్తుంది, పాన్ ఇండియా సినిమా, టైటిల్ కొంచెం పెద్దగా అనిపిస్తుంది నా ఎప్పుడు అనుకున్నారా? లేదు అంటే మీరు క్యారెక్టర్ నాకు ఇదే రాస్తాను అదే అన్నారా?
అట్లేం లేదండి. సి the thing is ఏంటంటే ఆ, నాకు ఏది ఎగ్జైటింగ్గా అనిపిస్తే వచ్చేసరికి నాకు ఆయన బౌన్స్ బోర్డ్ లాగా ఆయన ఉన్నారు. So I share it with him. Sir ఎలా ఉంది సార్ అని. ఆయన వచ్చేసరికి చాలా బ్లంట్గా ఫ్రాంక్గా బాగాలేదంటే కనుక బాగాలేదని చెప్తారు. If he really likes it, yeah, I think it's going to work. So that's what I believe in.
so as ఆడియన్గా మాకు కూడా బాగా నచ్చాయి.
Yeah,
Telugu టైటిల్సే కావాలనుకుంటాం, Telugu టైటిల్సే ఎక్కువ వెళ్ళాలనుకుంటాం.
thank you thank you thank you thank you so much.
కాకపోతే రోల్ అవుతాయి కదా కొంతమందికి, పెద్ద టైటిల్స్ చిన్న టైటిల్స్ అనుకుంటారు బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో.
అట్లే లేదండి.
నాని గారు, నాని గారు హాయ్ సార్. మొన్న కూడా అడిగా, అంటే ఇప్పుడు మనకి బాగా తెలుగులో బాగా వెళ్తున్నాయి, ఇంకా ఫుల్స్ వెళ్తున్నాయి, అదర్ లాంగ్వేజెస్లో ఎలా ఉంది sir?
హాయ్. Tamil చాలా బ్రహ్మాండంగా ఉందండి. బెంగళూరు ఈరోజంతా అసలు అబ్సల్యూట్ హౌస్ఫుల్స్ అంటే ఫ్రమ్ మార్నింగ్. ఇంకా Hindi, Malayalam we had a very minimalistic release అండి. ఆల్మోస్ట్ డే వన్ రిలీజ్ అవ్వలేదు అనుకుంటా. డే టూ నుంచి అక్కడక్కడ సింగిల్ స్క్రీన్ చిన్న మినిమల్ రిలీజ్. అది అక్కడ చూద్దాం అనుకుంటున్న వాళ్ళకి అందుబాటులో ఉండాలి సినిమా, మంచి క్వాలిటీతో ఉండాలి అందుబాటులో అన్న ఒక ప్రయత్నమే. సో అది అవి అలా నడుస్తుంటాయి. బట్ మన టార్గెట్ ఇక్కడ మన మెయిన్గా ఏదైతే బిగ్ రిలీజ్ ఉందో Telugu and Tamil, both places it's doing very well. So we are very happy.
All the best sir.
Thank you.
మీరు అంటే సూర్య.